ఓం శ్రీ మహాగణాధిపతి సమేత భవానీ మాతా సమేత శంకర స్వామినే నమః. మిత్రులందరికీ నమస్కారం. నేను మీ సనాతన స్వామిని. ఈరోజు విషయం ఏమిటి అంటే అయోధ్యలో రామ మందిరం. ఎందుకంటే గత నెలలుగా మీరు రోజు టీవీల్లో చూస్తూనే ఉన్నారు, పత్రికల్లో చదువుతూనే ఉన్నారు. ఈ జనవరి ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగున పునర్నిర్మితమవుతున్నటువంటి రామ మందిరంలో రాములల్లాకి ప్రాణప్రతిష్టాపన జరుగుతోంది. ఈ విశేషమైనటువంటి మహోత్సవానికి వేలాది మంది ప్రముఖులు, లక్షలాది మంది భక్తులు అయోధ్య చేరుకుంటున్నారు అని చెప్పేసి. అలాగే ఇదే టీవీ ఛానల్స్, ఇదే పత్రికలు మీకు కొంత రకరకాల ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాయి. ఈ సంబంధంగా నేను నాలుగైదు పాయింట్లు మీకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అవి ఏమిటి అంటే, అసలు అయోధ్య అంటే అర్థం ఏమిటి, ఆ పేరు ఎలా వచ్చింది? యుద్ధం అనేటువంటి మూల శబ్దం నుంచి వచ్చింది. యుద్ధం అంటే తెలుసు కదా, కొట్లాట, దెబ్బలాడుట, వార్, బ్యాటిల్ అని చెప్పేసి. యోధ్య అంటే దెబ్బలాడదగినది, యుద్ధం చేయదగినది, అంటే జయింప శక్యమైనటువంటిది అని అర్థం. దానికి ఆపోజిట్ అయోధ్య అంటే జయింప శక్యము కానిది, అజేయమైనది, అజీత్, అజేయ్, అజయ, ఇటువంటి మీనింగ్లు అంటే ఇన్విన్సిబుల్, అన్కాంకరబుల్ అనేటువంటి అర్థం వస్తుందన్నమాట. అందుకు అయోధ్య అని పేరు పెట్టారు. దీని అసలు పేరు ఏమిటి అంటే సాకేతపురి. ఇది కోసల సామ్రాజ్యానికి రాజధాని. దీన్ని ఎవరు స్థాపించారంటే రామాయణం ప్రకారం అయితే మన మానవ జాతికి ఆద్యుడైనటువంటి మనువే స్థాపించి పరిపాలించాడు. తరువాత అతని వంశంలోని ఇక్ష్వాకుడు మొదలైనటువంటి మహాచక్రవర్తులు ఎందరో పరిపాలించడం వలన ఆ రాజులందరికీ కూడా వాళ్ళు సూర్యారాధకులు అవడం వలన సూర్యవంశస్థులని, ఇక్ష్వాకు వంశస్థులని పేరు. మరి ఆ వంశంలోనే నారాయణ రామచంద్రమూర్తిగా దశరథ పుత్రుడిగా వచ్చాడు. వచ్చి పదివేల సంవత్సరాలు ఈ భూమిని ఆయన పరిపాలించాడు. అంచేత ఎన్నో దేశాల్లో మీకు రాముడు తాలూకా చిహ్నాలు కనిపిస్తాయి. ఎప్పుడైతే రామరాజ్యము, రామాయణము విశ్వవిఖ్యాతమైందో అప్పుడే అయోధ్య, కోసల, తర్వాత సాకేత ఇటువంటి పదాలన్నీ కూడా ప్రపంచంలో ప్రతివాడి తాలూకా నాలుక మీద నాట్యమాడడం మొదలైంది. సరే, మరో ప్రాశస్త్యం ఏంటంటే మనకున్న ఏడు మోక్షపురిలో అయోధ్య మొదటిది. అయోధ్య, మథుర, ద్వారక ఈ మూడు నారాయణ తాలూకా రామకృష్ణావతారాలకు సంబంధించింది. నాలుగోది హరిద్వారం, శివుడు, శక్తి, నారాయణకి ముగ్గురికి సంబంధించింది. కాశీ, ఉజ్జయిన్ ఈ రెండు మహాశివుడు పరమేశ్వరుడికి సంబంధించినటువంటి, మొత్తం ఆరు. ఇది కాక కాంచీపురం, అందులోనే అక్కడ పరమేశ్వరుడి పేరు ఏకాంబరేశ్వరుడు, అమ్మవారి పేరు కామాక్షి. ఈ ఏడు మోక్షపురులు. అంటే ఎవరైనా సరే ఈ క్షేత్రానికి వెళ్ళినా కానీ, అక్కడ దర్శనం చేసుకున్నా కానీ మరి ఇంక పునర్జన్మ లేదు, మోక్షప్రాప్తి చెందుతారు అనేటువంటి విషయాన్ని మన గ్రంథాలు మనకి చెప్తున్నాయన్నమాట. సరే, ఇది పౌరాణికంగా ఈ విషయం. ఇంకా చరిత్రపరంగా అయోధ్యకు చూసుకుందాం. బౌద్ధుడి కాలంలో ఒక రాజు ఉండేవాడు, ప్రసేనది అని చెప్పేసి. ఆయన తాలూకా రాజధాని శ్రావస్తి అయినప్పటికీ ఆయన అప్పుడప్పుడు అయోధ్య నుంచే మక్కువతో అక్కడి నుంచే పరిపాలన సాగిస్తూ ఉండేవాడు. ఆయన సమయంలోనే బుద్ధుడు, మహావీర జైనుడు కూడా అయోధ్యను దర్శించారని చెప్పేసి వాళ్ళ తాలూకా గ్రంథాల్లో ఉన్నది. మౌర్య సామ్రాజ్య సమయంలో కూడా అయోధ్య ఒక వైబ్రెంట్ సిటీ, అంటే ఆధ్యాత్మిక కేంద్రంగాను వాణిజ్య కేంద్రంగాను భాసిల్లింది. తర్వాత గ్రీకు సైన్యాలు కూడా కొంతకాలం అయోధ్యని దండెత్తే అని కూడా చరిత్రలో ఎక్కడో ఉందంట. ఇదే కాకుండా గుప్తుల కాలంలో అయోధ్యకు ఉచ్చస్థితి వచ్చిందండోయ్. ఎలాగో అనంటే స్కందగుప్తుడు, కుమారగుప్తుడు వాళ్ళ తాలూకా రాజధాని పాట్నా అయినా క్యాంప్ ఆఫీస్ లాగా అయోధ్య నుంచి కూడా పరిపాలన సాగిస్తూ ఉండేవారు. ఇలా కొన్ని శతాబ్దాలు అయింది. కానీ నరసింహగుప్తుడి సమయం వచ్చేసరికి హూణరాజుల తాలూకా దండెత్తడం వల్ల అక్కడి నుంచి ఆయన కన్నోజు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత గుప్త సామ్రాజ్యం ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఏడీలోని సమాప్తం అయిపోయింది. అయినప్పటికీ ఉత్తరప్రదేశ్లోని ప్రస్తుతం ఉన్న కన్నోజు నుంచి ఏ రాజులు పరిపాలించినా అయోధ్యలోని జీర్ణమవుతున్నటువంటి ఈ భవనాలన్నింటినీ తిరిగి పునరుద్ధరిస్తూ ఉండేవారు. అంటే రాముడి తాలూకా జన్మస్థాన మందిరం, సీతామాత తాలూకా అంతఃపుర మందిరం, కైకేయి కోపగృహం, అన్ని భవనాలు పాపం ఎప్పుడు ఆ ఎప్పుడు ఎప్పుడు అవసరం పడితే అప్పుడు రాజులు పునర్నిర్మిస్తూ ఉండేవారు. అయోధ్య చక్కగా నడుస్తూ ఉండేది. కానీ మన దుర్భాగ్యం ప్రారంభమైందండి ఇంచుమించు పదకొండవ శతాబ్దం నుంచి. మన రాజుల అనైక్యత వల్ల, వాళ్ళ మధ్యన ఉన్నటువంటి మనస్పర్ధల వల్ల ఏమైందనంటే ముస్లిం రాజుల పరిపాలన ప్రారంభమైంది. ముస్లిం రాజులు మన ధర్మాన్ని, అంటే మన మతాన్ని, మన కల్చర్ని, మన ధార్మిక కేంద్రాలైన టెంపుల్స్ని పడగొట్టాలని అన్నిటినీ కూడా నాశనం చేస్తూ ఉండేవారు. కత్తి చూపించి మెడ మీద పెట్టి మతాంతరణ చేయించుతూ ఉండేవారు. ముస్లిం అంటే నువ్వు ఇస్లాం కబూల్ చేస్తావా చస్తావా అని చెప్పి ఎంతోమందిని ఇస్లాంకి కన్వర్ట్ కూడా చేస్తూ ఉండేవారు. మొఘల్ సామ్రాజ్యం వచ్చిన తర్వాత ఈ అత్యాచారాలు మరీ ఎక్కువైపోయాయి. బాబరు పరిపాలిస్తున్నప్పుడే అతని తాలూకా కమాండర్ ఒకడు మీర్ బాకీ అని పదిహేను వందల ఇరవై ఎనిమిదిలోనే అతని సైన్యాలతో వచ్చి అయోధ్య రామ మందిరాన్ని కొట్టేసి బాబ్రీ మస్జిద్ నిర్మించాడు. నేను పదేళ్ల క్రితం అయోధ్య వెళ్ళినప్పుడు అక్కడ ఒక బోర్డు మీద చూశాను అన్నమాట. ఇక్కడ రామ మందిరాన్ని ధ్వంసం చేస్తున్నప్పుడు సుమారు లక్ష మంది హిందువుల్ని చంపేశారని. పోనీ అది ఎగ్జాజరేషను ఎక్కువ చేసి చూపించారనుకున్న కనీసం ఒక పది ఇరవై వేల మంది హిందువులనైనా ఆ రోజు చంపేసి ఉంటారు. అంటే రాముడి కోసం, రామ మందిరం కోసం, మన సనాతన ధర్మం కోసం అంతమంది ప్రాణత్యాగం చేశారు. అటువంటి సనాతన ధర్మం.
అయితే అయితే ఆ తర్వాత కూడా ఎప్పుడూ హిందువులు ఇది మసీదు, మా రామ జన్మభూమి కాదు అని వాళ్ళ తాలూకా మన హక్కులను వదిలేలేదు, త్యాగం చేయలేదు. అవసరం అయినప్పుడల్లా అక్కడ ఏదో ఒకటి చేస్తూనే ఉండేవారు. అలాగే ముస్లింలు కూడా ఎప్పుడూ అది మసీదు కింద ఉండి అక్కడ ప్రార్థనలు చేయలేదు. ఎందుకంటే చుట్టుపక్కల ముస్లింలే ఉండేవారు కాదు, ఎక్కడో దూరంలో ఫైజాబాద్లో ఉండేవారు. అందుకని చెప్పేసి ఏమైంది, పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలోనే కొంత సిక్కు బ్రదర్సు, కొంతమంది హిందువులు అందరూ కలిసి అక్కడ లోపల అరుగు అది నిర్మించి హోమాలు ఉత్సవాలు జరిపి అక్కడ పూజలు చేయడం ప్రారంభించారు అనమాట రహస్యంగా. ఆ విషయాన్ని పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో అప్పుడున్న కొత్తవాలి అంటే పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ లాడ్జ్ అయింది, అంతే. ఆ తర్వాత మరి ఏమైందో తెలియదు. అయితే ఇరవయో శతాబ్దం ప్రారంభమైన దగ్గర నుంచి ఈ కోర్టు కేసులు హిందువులు తమ హక్కుల్ని సాధించుకోవాలి, అది రామ మందిరం మళ్ళీ తిరిగి పునర్నిర్మాంచ నిర్మించాలనేటువంటి ఒక మూమెంట్ నినాదాలు ప్రారంభమయ్యాయి, కొంత హల్చల్ ప్రారంభమైంది. ఎప్పుడు ముస్లింలు వ్యతిరేకించలేదు, హిందూ హక్కుల మీద ఎప్పుడూ వ్యతిరేకించలేదు. ఇగో పంతొమ్మిది వందల ఎనభైల తర్వాత వ్యతిరేకించడం ప్రారంభించారు. అయితే మన దౌర్భాగ్యం ఇలా ఒక పక్క నుంచి రాలేదండి, ఎన్నో కోణాల నుంచి వచ్చింది. నేను మీకు ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను చూడండి. మనకి స్వాతంత్ర సమరం జరుగుతున్నప్పుడు ముస్లింలు ఏంటంటే, మేము హిందువులతో పాటు సురక్షితంగా ఉండలేము, మాకు వేరే దేశం కావాలి, దాని పేరు పాకిస్తాను అని చెప్పేసి పంతొమ్మిది వందల ముప్పై ముప్పై మూడు మధ్య ఈ విషయాన్ని మొట్టమొదటిసారిగా లేవనెత్తారు. లేవనెత్తి వాళ్ళ కోరిక సాధించుకోవడానికి ఎన్నో మత ఘర్షణలు, అత్యాచారాలు, గడబళ్ళు ఎన్నో చేశారు, డిమాండ్లు పెట్టారు. చేస్తూ ఉంటే పదిహేడేళ్లకే, అంటే మనకు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో స్వాతంత్రం వచ్చేసరికి వాళ్ళకి వేరే దేశమే ఇచ్చేద్దామని చెప్పేసి మన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి చెందిన మహాన స్వాతంత్ర నేతలందరూ కూడా ఒప్పించుకున్నారు. అంటే ఒకటి బై మూడో వంతు భూభాగాన్ని వదులుకున్నారు. వీళ్ళ తాలూకా అంగీకారంకి ఫలస్వరూపంగా ఏమైంది, లక్షలాది మంది హిందువులు వాళ్ళ తాలూకా పొలాలు, ఇళ్ళు, సంపత్తులు వదులుకొని ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పారిపోవలసి వచ్చింది. ఎంతోమంది హిందువుల్ని చంపేశారు. అంటే పదిహేడేళ్లకే వాళ్ళకి దేశం ఇచ్చేసినటువంటి ఈ మన నేతలు ఉన్నారే, వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నటువంటి మా మూడు ఆధ్యాత్మిక కేంద్రాలు కాశీ, మథుర, అయోధ్యలోని మా మన మందిరాలు కొట్టేసి ముస్లింలు వాళ్ళ స్ట్రక్చర్లు కట్టేశారు, అవి తిరిగి మాకు ఇవ్వండి అంటే నుంచి ఈ చెత్త నేతలు, ఇంత విశాల దృక్పథం ఉన్నటువంటి ఈ మహా గొప్ప నేతలను మనం అనుకుంటున్న వాళ్ళందరూ కూడా లోపల నుంచి డొల్ల, మన సనాతన ధర్మం మీద వీళ్ళకి లోపల నుంచి ఆత్మ న్యూనతా భావం ఉండేది. ఎందుకంటే వీళ్ళందరూ విదేశాల్లో చదువుకుని వచ్చినటువంటి నాయకులు, వీళ్ళకి కొంత హిందువులుగా వాళ్ళకి పైకి చలామణి అవుతున్నా మన ఓన్ సనాతన ధర్మం పట్ల వీళ్ళకి కొంచెం డౌట్లు ఉండేవి. ఇది ఒట్టి మూఢనమ్మకాల మతము, వెనకబడిన మతం అనుకుంటూ ఉండేవారు.
వీళ్ళు పెద్ద ఫెయిల్యూరు ఎక్కడొచ్చింది అని అంటే మన సనాతన ధర్మాన్ని కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయడంలో బాగా విఫలమైపోయారు. వీళ్ళు ఏం చెప్పవలసి ఉండదంటే సనాతన ధర్మం ఒక్కటే సర్వేజన సుఖినోభవంతో, లోకా సమస్త సుఖినోభవంతో అని అన్ని ధర్మాల్ని సమానంగా చూస్తుంది, అన్ని మార్గాల కిందే చూస్తుంది, ఇటువంటి మతం లేదు. ఎందుకంటే ఒక మతం అంటుంది మన మతంలోనే నిష్ఠతో ఉండండి, మన మతాన్ని కాదనే వాళ్ళు చంపినా మీకు స్వర్గం వస్తుంది. మరో మతస్థులు ఏమంటారు, మందే అసలైన మతం, మిగతావన్నీ కూడా మతాలే కాదు, మనవాడే అసలైన దేవుడు, నిజమైన దేవుడు, ప్రాణం ఉన్న దేవుడు అని ఇలా ప్రచారం చేసుకుంటూ ఉంటే మన నేతలు అందరూ కూడా ఎంతసేపు వాళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయాలు, వాళ్ళ కుర్చీలు, వాళ్ళ పదవులు కాపాడుకుందుకే హిందువులంటే అల్పసంఖ్యల్లోని భయాన్ని నెలకొల్పి వాళ్ళ తాలూకా ఓట్లు సంపాదించి వాళ్ళని వెనకబాటుతనంలో ఉంచారే తప్ప మన సనాతన ధర్మం గొప్పతనం చెప్పి ఒకప్పుడు అందరం హిందువులే, మీరు వేరే మతాల దారులు పట్టినా సరే ఇంతటి గొప్ప మతం సనాతన ధర్మం, ఇది భారతదేశంలో హిందువులకు సంబంధించింది కాదు, భారతదేశం తాలూకా ప్రాణము, భారతదేశం తాలూకా కల్చరు, ఈ సనాతన ధర్మం లేకపోతే భారతదేశం లేదు అనేటువంటి విషయాన్ని ప్రొజెక్ట్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. అందుకు ఒక మన మన టెంపుల్ని కొట్టేసి ఒక మస్జిద్ కట్టేస్తే దాన్ని తిరిగి సంపాదించడానికి ఎన్ని కొట్లాటలు చేయవలసి వచ్చిందండి. భూమి మీద కొట్లాటలు చేసాం, రోడ్ల మీద కొట్లాటలు చేసాం, రక్తపాతం చేయవలసి వచ్చింది. తర్వాత కోర్టులో కొట్లాటలు చేస్తే అరవై ఏళ్ల తర్వాత, నిజంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు పొలిటికల్ స్వాతంత్రం వచ్చింది. కానీ మన దరిద్రపు నాయకత్వం వల్ల అరవై ఏళ్ల పాటు మనకి కల్చరల్గా స్వతంత్రం రాలేదు, అలాగే మనకి రిలీజియస్గా మతపరంగా స్వతంత్రం రాలేదు, భావనాత్మక స్వతంత్రం రాలేదు. ఎంతసేపు ఇప్పుడు ఇరవై రెండు జనవరిని రామాలయం ఓపెన్ చేస్తున్నారు అని అంటే ఇది ఒక నేషనల్ ఆనర్ రెస్టోరేషన్. ఎందుకనంటే భారతదేశము, భారత జాతి, సనాతన ధర్మము వేరు వేరు కాదు. ఎంచేత ఇరవై రెండు జనవరి నాడు అందరూ నేను భారతీయుణ్ణి అనుకున్నటువంటి అందరూ ఏమని ప్రార్థించాలంటే, రాముడు హిందువుల ఆరాధ్య దైవమని కావాలంటే మిగతా మతస్థులు అనుకోకండి. రాముడు ఒక మంచి రాజు, ఒక పరిపాలన ఇచ్చినటువంటి వ్యక్తి, అతను పర్సనల్గా మంచి వ్యక్తి, మంచి రూలరు. అటువంటి వ్యక్తులే మళ్ళీ మనకి నాయకులుగా రావాలి, అటువంటి మంచి పరిపాలన మనకి సాగాలని కనీసం ప్రార్థించండి. ఎందుకనంటే ఎవరి ప్రార్థనలో ఏ బలం ఉంటుందో, ఈ ప్రార్థనల మీదకి వెళ్ళడం వల్ల బ్లెస్సింగ్స్ కిందకు వచ్చి మనకి మంచి నాయకులు, మంచి పరిపాలన వచ్చి తిరిగి మన భారతదేశం, మన సనాతన ధర్మము పూర్వ వైభవాన్ని పొందాలి అనేటువంటి సత్సంకల్పంతో జనవరి ఇరవై రెండున అందరూ ప్రార్థించండి చాలు. ఇందులో కేవలం హిందువులే ప్రార్థించక్కర్లేదు. ఇది ఒక మన నేషనల్ ఆనర్ రెస్టోరేషన్ డే, అంటే పునఃస్థాపన చేస్తున్నాం, మన జాతి గౌరవాన్ని పునఃస్థాపించుకుంటున్నాం అన్నమాట. ఒక శుభారంభం చేస్తున్నాం.
చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే మన తాలూకా ఒక సత్సంకల్పము, ఆకాంక్ష నెరవేరడానికి మనం ఈరోజు ఒక సంకల్పాన్ని తీసుకుందాము, మనకు మంచి రోజులు రావాలని ప్రార్థిద్దాము. ఎందుకనంటే మనం బాగా ఉండాలి, మన దేశం బాగా ఉండకూడదు అలా ఎప్పుడు ఉండదు కదండి. మన దేశం బాగుంటేనే మనం బాగుంటాం. అందుచేత మన జాతి పూర్వ వైభవాన్ని సాధించి విశ్వగురు అవ్వాలి. ఎందుకంటే మీరు చూసారు, మంచి నాయకత్వం ఉండడం వల్లే ఇది సాధ్యమైంది. ఇలాగే మంచి నాయకులు రావాలి, మంచి పరిపాలన రావాలి అనేటువంటి ప్రార్థన ఇరవై రెండు జనవరిని చేద్దాము. అందరికీ అదే నా యొక్క విన్నపము. మళ్ళీ మరలా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఓం నమః శివాయ.